నమస్కారం అండి. పోషణ్ ట్రాకర్లో నమోదు చేసుకున్న త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలందరికీ మనము అపార్ ఐడి క్రియేట్ చేయాల్సి ఉన్నది. చిల్డ్రన్ ఆధార్ ఉన్నవారికి మాత్రమే మనము అపార్ ఐడి చేయగలం. చిల్డ్రన్ ఆధార్ ఇంకా చేయించుకోకపోతే వారికి అపార్ ఐడి మనం చేయలేమండి. ఈ అపార్ ఐడి ఎందుకు ఉపయోగపడుతుంది అనేది మనము ఈ వీడియో చివరిలో చెప్పుకుందాము. ముందుగా అపార్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవడం మాత్రం ఇప్పుడు చూద్దాము. ఇంతకుముందు మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కొందరికి చిల్డ్రన్ ఆధార్తోనే నమోదు చేసుకున్నాం కదండి. చిల్డ్రన్ ఆధార్ లేని వారికి ఏం చేసాము, తల్లి కానీ తండ్రి కానీ గార్డియన్ కానీ వాళ్ళ ఆధార్తో నమోదు చేసుకున్నాం. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే పిల్లల ఆధార్ ఎవరెవరికి వచ్చిందో అడిగి తెలుసుకోవాలి. వారు చిల్డ్రన్ ఆధార్ చేయించుకొని ఉంటే కనుక మనం ఇప్పుడు పోషణ్ ట్రాకర్లో అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకున్న తర్వాత అపార్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. అయితే ముందుగా చిల్డ్రన్ ఆధార్ ఎక్కడ అప్డేట్ చేసుకోవాలనేది చూద్దామండి. అపార్ ఐడి మనం ఎవరు క్రియేట్ చేస్తాము, త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలు. ఈ మాడ్యూల్ ఓపెన్ చేస్తున్నాను. ఇంతకుముందు తల్లి కానీ తండ్రి కానీ ఆధార్తో నమోదు చేసాం. ఇప్పుడు ఆ చిల్డ్రన్కి ఆధార్ వచ్చింది కాబట్టి మనం పోషణ్ ట్రాకర్లో అప్డేట్ చేసుకోవాలి. ఎక్కడ అప్డేట్ చేయాలంటే వారి ప్రొఫైల్లో అప్డేట్ చేయాలి. ప్రొఫైల్ ఎక్కడ ఉంటుంది, వారి పేరు మీద టచ్ చేస్తే ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. వారి పేరు మీద టచ్ చేయాలి. వారి పేరు మీద టచ్ చేస్తే ప్రొఫైల్ ఓపెన్ అయింది. ఇక్కడ గమనించినట్లయితే యాడ్ చైల్డ్ ఆధార్ చూసారా? యాడ్ చైల్డ్ ఆధార్ అంటే యాడ్ చేయటం. ఇంతకుముందు మదర్ ఆధార్తో చేసాం. ఇక చూసారా, ఇక్కడ మదర్ ఆధార్ అని రాస్తుంది. ఇప్పుడు చైల్డ్కి ఆధార్ వచ్చింది కాబట్టి యాడ్ చైల్డ్ ఆధార్ దాని మీద టచ్ చేసి మనం అప్డేట్ చేయాలి. దాని మీద టచ్ చేస్తున్నాను. దాని మీద టచ్ చేస్తే ఇక్కడ ఈ విధంగా చూపిస్తుంది. చైల్డ్ ఆధార్ నెంబర్, ఈ బాక్స్లో ఆధార్ నెంబర్ వేసుకోవాలి. తర్వాత దాని కింద child name as per Aadhaar అంటే ఆధార్ కార్డులో ఉన్నట్టుగా స్పెల్లింగ్ మిస్టేక్లు లేకుండా ఇక్కడ పేరు ఎంట్రీ చేసుకోవాలి ఈ బాక్స్లో. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఆధార్ కార్డులో ఉన్నట్టుగా డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ మనము క్యాలెండర్ ఉంది కదా, క్యాలెండర్లో సెలెక్ట్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్, ఆధార్లో ఉన్నట్టుగా పూర్తి పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేసుకొని మేల్ ఫీమేల్ కూడా ఒకసారి చూసుకొని వెరిఫై ఆధార్ అని ఉంది, వెరిఫై చేయాలి. ఎందుకంటే మనం తప్పు కొట్టామో ఏమో తెలియదు కదా. వెరిఫై ఆధార్ వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేస్తే మనం కరెక్ట్గా ఎంట్రీ చేస్తుంటే సక్సెస్ఫుల్ అని వస్తుంది. సక్సెస్ఫుల్గా చైల్డ్ ఆధార్ని మనము అప్డేట్ చేసినట్లు. ఒకవేళ ఇక్కడ ఏమైనా తప్పు కొట్టామనుకోండి, ఆధార్లో ఉన్నట్టు కాకుండా పేరు ఏమైనా మిస్టేక్ కొట్టామనుకోండి, ఈ వెరిఫై ఆధార్లో మనకి ఎర్రర్ చూపిస్తుంది. మళ్ళీ ఒకసారి ఆధార్ నెంబర్ చూసుకొని, పేరు చూసుకొని, డేట్ ఆఫ్ బర్త్ చూసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకోవాలి. సక్సెస్ఫుల్గా చైల్డ్ ఆధార్ యాడ్ అయినట్లే. ఈ విధంగా ఎవరికైతే పిల్లల ఆధార్ వచ్చి ఉంటుందో ఈ విధంగా మనము ప్రొఫైల్లో అప్డేట్ చేసుకోవాలి.
అప్డేట్ చేసుకున్న తర్వాత అపార్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. అపార్ ఐడి ఎక్కడ క్రియేట్ చేయాలి చూద్దాం. ఆధార్ అప్డేట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అపార్ ఐడి క్రియేట్ చేయాలి కదా. ఇక్కడ ఎగ్జాంపుల్గా ఒకటి చూద్దాము. ఇక్కడ ఈ పేరు ఉంది కదండి, పేరు పక్కన త్రీ డాట్స్ ఉన్నాయా, త్రీ డాట్స్ మీద టచ్ చేయాలి. అపార్ ఐడి క్రియేట్ చేయాలంటే త్రీ డాట్స్ మీద టచ్ చేయాలి. త్రీ డాట్స్ మీద టచ్ చేస్తే మనకు కొన్ని ఆప్షన్స్ వచ్చాయి కదా. దీంట్లో create or retrieve APAAR I D అని ఉందా, ఓకే, దాని మీద టచ్ చేయాలి. తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక చిన్న బాక్స్ ఉంది కదా, దానికి టిక్ పెట్టుకోవాలి. టిక్ పెట్టుకొని ఇట్లా కొద్దిగా పైకి జరుపుకొని తర్వాత ఇక్కడ రిలేషన్షిప్ విత్ చైల్డ్ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, ఇక్కడ ఒక యారో మార్క్ కూడా ఉన్నది, దాని మీద టచ్ చేయాలి. తర్వాత ఈ విధంగా చూపిస్తుంది మదర్, ఫాదర్, గార్డియన్. ఈ ముగ్గురిట్లో ఎవరినైనా మనం ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళ ఆధార్ ఇక్కడ మనము ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. నేను ఫాదర్ అని సెలెక్ట్ చేస్తున్నాను. ఫాదర్ చూసారు, ఫాదర్ అని సెలెక్ట్ చేస్తే కింద ఫాదర్ పేరు కూడా వచ్చింది. ఎందుకంటే నమోదు చేసుకున్నప్పుడు మనం ఎంట్రీ చేసాం కదా, అందుకే ఆ పేరు వచ్చింది. అయితే ఇప్పుడు ఆధార్ కార్డులో ఉన్నట్టుగా ఈ పేరు ఉందో లేదో ఒకసారి చూసుకోవాలి మనం. ఆధార్ కార్డులో ఉన్నట్టుగా చూసుకొని, ఒకవేళ ఆధార్ కార్డులో ఉన్నట్టుగానే ఈ పేరు ఇక్కడ వచ్చింది అనుకోండి, దాన్ని మనం ఏం ఎడిట్ చేయాల్సిన పని లేదు. ఒకవేళ ఏమైనా తప్పు ఉందనుకోండి, ఆ బాక్స్ మీద టచ్ చేసి మనం మార్చుకోవచ్చు. బాక్స్ మీద టచ్ చేసి బాక్స్ మీద టచ్ చేసి ఇట్లా బ్యాక్కి వెళ్ళి మళ్ళీ పూర్తి పేరు ఆధార్ కార్డులో ఉన్నట్టుగా మనం ఇక్కడ ఎంట్రీ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ లాస్ట్ బాక్స్లో అథెంటికేషన్ ఐడి నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ ఏంటంటే ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసుకోవాలి ఆ ఫాదర్ది. ఇక్కడ ఫాదర్ అని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఫాదర్ ఆధార్ నెంబరు, ఇక్కడ ఫాదర్ పేరు ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ మదర్ అని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మదర్ పూర్తి పేరు, ఇక్కడ మదర్ ఆధార్ నెంబర్ ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ గార్డియన్ సెలెక్ట్ చేసుకుంటే గార్డియన్ పేరు, గార్డియన్ ఆధార్ నెంబరు ఎంట్రీ చేసుకోవాలి. చివర్లో సబ్మిట్ అని ఉంటుంది, సబ్మిట్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి సక్సెస్ఫుల్ అని వస్తుంది. చూసారండి, ఇక్కడ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ విధంగా కింద మనకి అపార్ ఐడి కూడా చూపిస్తుంది. ఇక్కడ చైల్డ్ అడ్మిటెడ్ టు స్కూల్ అని చూపిస్తుందండి. మనం ఇంతకుముందు నో అని పెట్టుకున్నాం కాబట్టి, అంటే ప్రైవేట్కి కానీ గవర్నమెంట్కి కానీ వెళ్ళట్లేదు కాబట్టి ఇంతకుముందు నో అని పెట్టుకున్నాము, నో అని చూపిస్తుంది. ఒకవేళ ఇప్పుడు చేంజ్ చేయాలనుకోండి, కింద చేంజ్ అని ఉంది కదా, చేంజ్ మీద టచ్ చేసి ఒకవేళ స్కూల్కి వెళ్తే ఎస్ అని పెట్టుకోవచ్చు. ఇక్కడ దాని మీద టచ్ చేస్తే మనకి ఇక్కడ child admitted to school yes ఆ నో, అంటే వేరే ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ అడ్మిట్ అయ్యారా, ఎస్ ఆ నో. నో అయితే నోనే ఉంచి అప్డేట్ అని కింద అప్డేట్ అని ఉంది కదా, అప్డేట్ మీద టచ్ చేయాలి. ఒకవేళ స్కూల్కి వెళ్తే ఎస్ అని సెలెక్ట్ చేసుకొని కింద అప్డేట్ ఉంది కదా, అప్డేట్ మీద టచ్ చేయాలి.
anganwadi కి వస్తే నో అనే ఉంచాలి. నో అనే ఉంచి అప్డేట్ మీద టచ్ చేయాలి. తర్వాత చివరిలో డన్ అని ఉంది కదా, డన్ మీద టచ్ చేస్తే మన పని అయిపోయినట్లేనండి. అపార్ ఐడి పూర్తిగా క్రియేట్ అయిపోయినట్లే. డన్ మీద టచ్ చేస్తే మళ్ళీ పూర్తిగా బ్యాక్ వచ్చేస్తుంది. ఆ తర్వాత మిగతా పిల్లలు ఎవరికన్నా ఉంటే మళ్ళీ చైల్డ్ ఆధార్ అప్డేట్ చేసుకొని అపార్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. ఎవరికైతే ఇంతకుముందు మనము తల్లిదండ్రుల ఆధార్తో నమోదు చేసామో ఆ తల్లిదండ్రులను అడిగి ఆధార్ కార్డు చేయించారా లేదా అని అడిగి, ఒకవేళ చేయించినట్లయితే ఆధార్ కార్డు తీసుకొని మనం ప్రొఫైల్లో ముందుగా చైల్డ్ ఆధార్ అప్డేట్ చేసుకొని ఆ తర్వాత అపార్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. ఓకే, అసలు అపార్ ఐడి అంటే ఏమిటి, దాని యొక్క ప్రయోజనాలు ఏంటనేది ఇప్పుడు ఒకసారి గమనించుదామండి. అపార్ ఐడి అనేది విద్యార్థుల కోసం ఒక ప్రత్యేకమైన పన్నెండు అంకెల విద్యా గుర్తింపు సంఖ్య. దీని యొక్క ప్రధాన ఉపయోగాలు: విద్యార్థుల విద్యా సర్టిఫికెట్స్ ఒకే చోట సేవ్ చేసుకోవటం, పాఠశాలలు లేదా కాలేజీలు మారినప్పుడు సర్టిఫికెట్స్ల బదిలీని సులభతరం చేయటం మరియు విద్యార్థుల విజయాలను జీవితాంతం సురక్షితంగా ఉంచటం. ఇది one nation one student I D card కార్యక్రమంతో లింకు చేయబడింది మరియు ఆధార్తో లింకు చేయబడుతుంది. అపార్ ఐడి ఉపయోగాలు: డిజిటల్ విద్యా రికార్డులు. విద్యార్థుల పాఠశాల, కళాశాల స్థాయి నుంచి ఉన్నత విద్య వరకు అన్ని విద్యాపరమైన విజయాలు, సర్టిఫికెట్లు, రివార్డులు వంటివి ఒకే చోట భద్రపరచబడతాయి. రెండు, సులభమైన బదిలీ. ఒక పాఠశాల నుంచి మరో పాఠశాలకు మారినప్పుడు విద్యార్థుల రికార్డులను సులభంగా బదిలీ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. మూడు, జీవితకాల గుర్తింపు. ఇది విద్యార్థి యొక్క జీవితకాల విద్యా గుర్తింపుగా పనిచేస్తుంది. వారి విద్యా ప్రయాణాన్ని సులభంగా ట్రాక్ చేయడానికి వీలు కల్పిస్తుంది. సురక్షిత డేటా. విద్యార్థుల డేటాను సురక్షితంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఆధార్ అనుసంధానం. ఆధార్ కార్డుతో అనుసంధానించబడుతుంది. తద్వారా వ్యవస్థ అంతటా విద్యార్థి గుర్తింపుకు ప్రాథమిక రుజువుగా పనిచేస్తుంది. తర్వాత లాస్ట్, రికార్డు కీపింగ్ సులభతరం. విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు విద్యా సంస్థలకు రికార్డుల నిర్వహణకు సులభతరం చేస్తుంది. ఈ అపార్ ఐడీలు ఏమిటాయంటే పిల్లలు చదువు స్టార్ట్ చేసిన కానుండి ఉన్నత చదువులు పూర్తి చేసేంత వరకు కూడా ప్రతి రికార్డ్ అనేది ఈ ఐడిలో సేవ్ అయి ఉంటాయి అన్నమాట. వారి భవిష్యత్తులో బాగా ఉపయోగపడుతుందండి. ఓకే, thank you అండి. పోషన్ ట్రాకర్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే, ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.